తొమ్మిదో తారీఖు రాకముందే పథకాలన్నీ ఎగరబెట్టాలే, ఇక అటెనక జోరుగా ముచ్చట్లు చెప్పాలే అన్నట్టే తయారైతుర్రు తెలంగాణ సర్కారోళ్ళు. రోజుకో ఇగిరం చేస్తుర్రు, రెండు రోజులకో కాడ మీటింగ్ పెట్టి పబ్లిక్ ను మస్తు ఖుషి చేస్తుర్రు. ఇట్లనే ఇప్పుడు షానొద్దుల సంధి ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇండ్లు వంచే కార్యం ముంగటేసుకుర్రు సర్కారోళ్ళు. మరి గగ్గ కథ ఏంది, ఇండ్లు ఎప్పటి సంధి వంచుతుర్రు, ఏమేమి నడుస్తుంది చూద్దాం పార్రి.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తాన్న ఇండ్లు పంచే కార్యం, పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యం ముంగటేసుకున్నారు సర్కారోళ్ళు. ఎవలకు పడితే వాళ్ళకు ఇండ్లు ఇవ్వకుండా నిజమైన పేదోళ్ళకే ఇండ్లు అందేటట్టు ఓ యాప్ తయారు చేసిండ్రట. ఇక చూడరి సీఎం సారే చెప్తున్నాడు.
ఏ ఒక్క ఇల్లు కూడా అనర్హులకు అందకూడదు, అర్హులైన వాళ్ళకే ఇల్లు చెందాలి అన్న ఆలోచనతో నూతనంగా ఒక యాప్ తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రతి స్థాయిలో, పునాది స్థాయిలో, గోడల స్థాయిలో, స్లాబ్ స్థాయిలో, ఇల్లు పూర్తి చేసుకున్న స్థాయిలో, ప్రతి స్థాయిలో సాంకేతిక నైపుణ్యంతో ఈ ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా
బునాదులేసిన కాన్నుంచి మొత్తం కిటికీలు దర్వాజాలు బిగిచ్చేదాకా అన్ని యాపులకి ఎక్కిస్తారట. అంతేకాదు, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తే సర్కారోళ్ళ మీద ఇరవై రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల వజన పడుతున్నదట. అయితే మా పేదోళ్ళ కంటే ఎక్కువనా అన్నట్టు ఇండ్లు కట్టనికే తయారైనరట సర్కారోళ్ళు. గా నడుమ పబ్లిక్ దగ్గర నుంచి ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు కదా, వాటిని బట్టి అందులో నిజమైన పేదోళ్ళెవల్లో తేల్చిండ్రట, వాళ్ళకే ఇండ్లు ఇస్తారట. ఇగిదిట్లుంటే మాజీ సీఎం కేసీఆర్ సారు బయటికి వత్తలేడని, అసెంబ్లీకి వత్తలేడని సీఎం సారు సురుకులు పెట్టినట్టే మాట్లాడిండు.
ఆ ప్రతిపక్ష ప్రధాన నాయకుడిగా మీరు సభకే రారు. దీన్ని ఏ విధంగా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి తెలంగాణ సమాజం? ఆ కుర్చీ ఖాళీగా ఉండడం తెలంగాణకు మంచిదా? ఇప్పుడు మీ మీ అనుభవాన్ని, మీ చతురతను ఉపయోగించి పాలక పక్షాన్ని ఇరుకున పెట్టండి. చంద్రశేఖరరావు గారు, మీరు వచ్చి ఇరుకున పెట్టడమే కాదు, సూచన చేయండి.
అంతేకాదు ఇంకేమన్నాడో చూడర్రే.
మీ పిల్లలిద్దరిని మా మీదకు ఉసిగొల్పి ఎందుకు ఇట్లా చేస్తున్నారు చంద్రశేఖరరావు గారు? పెద్దరికం నీకు మంచిదా? తెలంగాణ సమాజంలో నువ్వే పెద్ద మనిషిని అని చెప్పుకుంటున్నావు కదా, మాకేం అభ్యంతరం లేదు. మీకంటే పెద్ద మనిషి కేశవరావు గారి పక్కలు ఉన్నారు. అయినా మేము ఎప్పుడు కూడా కేశవరావు గారు కూడా మిమ్మల్ని ఏమి తక్కువ చేసినట్టు లేకపోతే మీరు చేస్తున్న తప్పని ఎప్పుడు అనలేదు కదా. సో మీరు ఎందుకు పెద్దరికం నిలబెట్టుకోవడం లేదు? మీ పిల్లలకి ఎందుకు సూచన చేస్తలేరు? మీ పిల్లలు ఏంది తులువ పనులు ఇవన్నీ? ఇట్లా తులువ పనులు చేసినప్పుడు నియంత్రించాల్సిన బాధ్యత మీకు లేదా?
గిట్ల మాజీ ముఖ్యమంత్రిని గట్టిగానే ఆర్చుకున్నాడు సీఎం సారు. అసెంబ్లీకి రాకపోతే ఎట్లా, బయటికి వచ్చి మాట్లాడకపోతే ఎట్లా అన్నట్టు మాట్లాడిండు. అటెనక పట్నంలో ఉన్న హెచ్ఎండిఏ గ్రౌండ్ల ప్రజాపాలన విజయోత్సవాలు జరిగితే అక్కడికి పోయిండు ముఖ్యమంత్రి. రవాణా శాఖ కొత్త లోగోను విడుదల చేసిండు. గంతేకాదు అక్కడిని నిలబెట్టిన ఓ ఆటోల ఊకొని ఆటో ఎట్టెట్ట పనిచేస్తుంది, ఏం కథ, ఎట్ట నడుస్తుందని అడిగి తెలుసుకున్నాడు. ఓ మలక నడిపి చూద్దామని చూసిండు ముఖ్యమంత్రి సారు. సరే కాదు అట్లుండని గాని ఇందిరమ్మ ఇండ్లు కట్టే కార్యమైతే సురువు అవుతున్నది. మంచి ముచ్చటనే చెప్పిండ్రు సర్కారోళ్ళు అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.